హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. ఈరోజు వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చిన వీడియోనండి. మీరు చూసినట్లయితే మీకు చాలా బాగా నచ్చుతుంది, అంతకన్నా బాగా యూజ్ అవుతుంది అనమాట. వీడియో మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి షాంపూ బాటిల్ అండి. షాంపూ అయిపోయిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం కదండి, కానీ అలా పడేయకుండా ఈ ఖాళీ బాటిల్ మనకి ఎంత బాగా యూజ్ అవుతుంది అన్నది వీడియోలో చూసేద్దామండి. బాటిల్ ఖాళీ అయిన తర్వాత క్లీన్ చేసేసుకుని ఈ విధంగా అడుగు పాట్ అనేది కట్ చేసేసుకోవాలి. అడుగును కట్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు పై పార్ట్ ఉంటుంది కదండి, అది కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్కున్న కవర్ని కూడా తీసేసుకుందామండి. ఇప్పుడు ఏం చేయాలంటే పొడవుగా ఉన్న ఒక స్టిక్ అయితే తీసుకోవాలి. ఇదైతే ఇనప స్టిక్ అండి. పొడవుగా ఉన్న స్టిక్ని తీసుకుని ఈ డబ్బాకి నేను చూపిస్తున్న ప్లేస్లో ఈ స్టిక్కి సరిపడా ఒక హోల్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా అంటే డబ్బాకి మిడిల్లోకి రావాలన్నమాట. మిడిల్లోకి వచ్చేటట్టుగా ఈ విధంగా రెండు సార్లు ప్రెస్ చేసామనుకోండి, ఈ హోలు ఎంత పడుతుంది అన్నది తెలుస్తుంది. అలాగే కొంచెం పెన్తో మార్క్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, హోల్ అయితే డబ్బాకి మిడిల్ కంటూ రావాలి. మనం స్టిక్ తీసుకున్నాం కదండి, ఆ స్టిక్కి సరిపడా ఈ విధంగా హోల్ అయితే పెట్టుకోవాలి. ఇగోండి, ఈ విధంగా ఒకసారి పెట్టుకుని చూసుకున్నామంటే కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసేసుకుని ఈ స్టిక్ని అయితే పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. అలాగే ఒకవైపు హోల్ పెట్టుకున్నాం కదండి, మరొక వైపు ఒక వన్ ఇంచి ఎలాడుపు ఉండేటట్టుగా ఒక ముక్క అయితే తీసేసేయాలండి మిడిల్ మిడిల్లోది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక వన్ ఇంచి ముక్కనైతే కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ డబ్బాకి ఒక టూ లైన్స్ వరకు ఒక టర్నర్ స్కూల్ని హీట్ చేసి హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసిన వైపు హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేటట్టుగా ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. వన్ ఇంచ్ అయితే గ్యాప్ ఎక్కువ వస్తుంది కదండి, ఒక హాఫ్ ఇంచి ఈ విధంగా ఒక టూ లైన్స్ రెండు వైపులా కూడా two lines two lines holes అయితే పెట్టేసుకున్నాం కదా. అలాగే ఇక్కడ నేను ఒక పాత టీ షర్ట్ అయితే తీసుకున్నాను. టీ షర్టు కింద వైపున అంచులు ఉంటాయి కదండి, కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి ఈ అంచులున్న క్లాత్ని అయితే తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. టీ షర్ట్ పొడవుగా కాకుండా అడ్డంగా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలండి. వన్ ఇంచి వెలాడుపు ఉండేటట్టుగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please subscribe my channel. T shirt అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత టీ షర్ట్ రెండు మడతలు ఉంది కదండి, సో వీటిని కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి టూ టూ పీసెస్ కింద వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని వీటిని ఒక్కొక్క పీసెస్ని పట్టుకుని గట్టిగా లాగినట్లయితే ఇది టీ షర్ట్ క్లాత్ కదండి, మనకి ఉన్న పొడవు కన్నా డబల్ పొడవు వస్తుంది అనమాట. అలాగే ఒక తాళ్ళ ఫామ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించేదానికైతే ఈ టీ షర్ట్ వాడుకుంటేనే బాగుంటుందండి, ఎందుకంటే ఇది మనకి వాటర్ కూడా ఎక్కువ పీలుస్తుందండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే టిప్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ని కూడా చూసి మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే క్లాతులన్నింటినీ కూడా తాళ్ళ కింద అయితే రెడీ చేసేసుకున్నాము. ముందుగా హోల్స్ పెట్టుకున్న షాంపూ డబ్బా ఏదైతే ఉందో ఆ డబ్బాకి కింద లైన్స్లోకి రెడీ చేసుకున్న తాళ్ళు నెక్కించుకొని ఈ రెండు కొసలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని వీటిని ఈ విధంగా రెండు ముళ్ళు అయితే వేసుకోవాలండి. రెండు ముళ్ళు అయితే మనకు ఊడకుండా ఉంటాయన్నమాట. సో అందుకని ఇక్కడ రెండు ముళ్ళు అయితే వేసేసుకోండి. ఈ రెండు వైపులా కూడా హోల్స్ పెట్టుకున్నాం కదండి, అలాగే కింద లైన్స్ మాత్రమే ఈ విధంగా ముళ్ళు వేసుకోవాలి. ఇలానే రెండు వైపులా కూడా ముళ్ళు వేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా రెండు ముళ్ళు వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది, మీకు ఊడిపోతుందేమో అన్న డౌట్ అయితే అస్సలు అక్కర్లేదండి. సో ఈ విధంగానే మొత్తం నేను డబ్బానంతా కూడా రెండు వైపులా కూడా ఈ కింద లైన్స్ని ఈ క్లాతులతో ముళ్ళు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కింద లైన్స్ రెండు వైపులా కూడా కింద లైన్స్ మాత్రమే వేసుకున్నానండి. ఇప్పుడు పైన ఏ విధంగా వేయాలనేది కూడా చూపిస్తాను. మనం కింద వేసుకున్నట్లుగా పైన వేయకూడదండి. రెండు వైపులా కూడా కింద వైపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పైన వైపు ఎలా వేయాలో చూపిస్తాను. ఇక్కడ ఒక తాడు తీసుకొని కింద నుంచి అయితే ఒక కొస ఎక్కించుకున్నాం కదండి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇంకొక కొస కూడా అడుగు భాగం నుంచి పక్క హోల్కి అయితే ఎక్కించుకోవాలి. ఇక్కడ మనం ఒక తాడుని రెండు హోల్స్లోకి ఎక్కించామండి. ఇలా అయితే ఇంక అస్సలు ఊడదనమాట. రెండు కొసలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఇక్కడ ఒక ముడి వేసుకుంటే సరిపోతుందండి, రెండు ముళ్ళు అక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ మనం రెండు హోల్స్లోకి ఎక్కించేసాం కాబట్టి ఇదైతే అస్సలు ఊడదండి. సో అందుకని ఇక్కడ ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇలానే ఇంకొక దాంట్లో కూడా ఎక్కించి చూపిస్తాను చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక కొసని ఒక హోల్లోకి ఎక్కించుకున్న తర్వాత ఇంకొక కొసని అడుగు నుంచి ఎక్కించుకోవాలండి, పైనుంచి అయితే ఎక్కించకూడదు. ఇలా అడుగు నుంచే ఇంకొక కొసని పక్క హోల్ నుంచి తీసుకోవాలి. తీసేసుకుని ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు కొసలు సమానంగా ఉన్నాయో లేదో అన్నది కూడా చూసుకోవాలి, లేదంటే ఎక్కువ తక్కువ పొడవు కొరుసు కింద వస్తాయన్నమాట. సో ఈ విధంగా మొత్తం రెండు వైపులా కూడా ముళ్ళు అయితే వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా.
సో ఇలా వేసేసుకున్న తర్వాత ముందు స్టిక్ని మనం సైజ్ చూసుకొని కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ స్టిక్ తీసుకొని స్టిక్కి హోల్స్ ఉంది చూసారా, ఇలా రెండు వైపులా హోల్స్ ఉందన్నమాట ఈ స్టిక్కి. ఆ స్టిక్కి హోల్ పైకి ఉండేటట్టుగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ హోల్ ఎక్కడుందో అది చూసుకొని టర్నర్ స్కూల్ని హీట్ చేసుకొని ఇక్కడ మనం తీసుకునే బోల్ట్ సైజుని బట్టి హోల్ పెట్టుకోవాలండి. ఇటు నుంచి అటుకు రావాలన్నమాట. రెండు వైపులా హోల్ అయితే పెట్టుకోవాలి. స్టిక్కి హోల్ ఉందండి, రెండు వైపులా హోల్ ఉంది. దాన్ని బట్టి మనం ఇలా హోల్ని పెట్టుకొని ఒక బోల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే బోల్ట్ని బట్టి హోల్ అయితే పెట్టుకోవాలండి. మళ్ళీ పెద్ద హోల్ అనుకోండి, ఈ బోల్ట్ ఏదైతే ఉందో అది ఊడిపోతుంది అనమాట. సో దానికి సరిపడా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా టైట్గా బిగించేయాలండి. ఫస్ట్ బోల్ట్ పెట్టేటప్పుడే టైట్గా పెట్టేసుకొని ఈ బోల్ట్ అయితే బిగించేసుకోవాలి. నొట్టు పెట్టేసుకుని బోల్ట్ బిగించేసుకుంటే ఇంక ఇది మనకి ఊడిపోతుంది అన్న సమస్యే ఉండదండి. ఎందుకంటే ఇక్కడ మనం జాయింట్స్ ఏం పెట్టలేదండి, చక్కగా బోల్ట్ని వేసేసుకున్నాము. చాలా అంటే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. లాస్ట్లో ఈ కొసలు ఎక్కువ తక్కువ ఉంటే ఈ విధంగా సమానంగా కట్ చేసేసుకోవచ్చు అండి. ఎందుకంటే నాకు ఇక్కడ పెద్ద తేడా ఏం రాలేదు, అన్ని సమానంగానే వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ ముళ్ళు వేసేటప్పుడు అన్ని కొసలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుంటే ఇక్కడ మనకి అన్ని కూడా సమానంగా వస్తాయి అన్నమాట. సో అంతేనండి, ఖాళీ షాంపూ బాటిల్తో మనం చాలా అందంగా సింపుల్ గా ఈజీగా మాప్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఇది మనం బయట కొన్న మాప్ లాగే ఉంటుందండి, మీరు చెప్తే కానీ తెలియదు ఇది ఇంట్లో తయారు చేసామని. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.